వన్ మోర్ షేడ్ వచ్చేసి మంచి పర్పుల్ షేడ్ అండి. బ్యూటిఫుల్ షేడ్ అండి. మనకి సేమ్ ఆల్ ఓవర్ బంచెస్ వచ్చేసి ఇలా టూ ఫ్లవర్స్ ఇచ్చారు. One pink shade pink shade వచ్చేసి, వన్ షేడ్ వచ్చేసి బ్లూలో ఇలా బంచెస్ ఇచ్చారు. చాలా బాగుంది. This is the pallu part అండి. చాలా గ్రాండ్గా ఇచ్చారు పళ్ళు మాత్రం. ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే బంచెస్ క్యారీ అవుట్ అవుతుంది. సేమ్ బార్డర్లో కూడా మనకి ఇలా ఫ్లోరల్ వేవింగ్ చూడొచ్చు. This is the blouse part అండి. Complete outlook. Thank you. Hello all, ఈరోజు ఇంట్రడ్యూస్ చేసిన కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ మష్రూ శారీస్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ బంచెస్ చూడొచ్చు. ఇదంతా వేవింగ్ అండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలా రిచ్గా ఇచ్చారు. చాలా బాగుంది. డ్యూయల్ బార్డర్ ఇచ్చారు. ఇలా మనకి చిన్నగా లైన్లో బార్డర్ ఇచ్చారు. అండ్ పైన ఫ్లోరల్ బార్డర్ చూడొచ్చు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ మాత్రం ఇది క్యారీ అవుట్ అవుతుందండి. ఇదే డిజైన్. ఇది పైన బార్డర్ చాలా షైన్ చూడండి. మష్రూ శారీస్ ఈ షైన్ చూడండి. మంచి ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి సేమ్ బార్డర్లో ఇచ్చిన డిజైన్తో పళ్ళుని డిజైన్ చేశారు విత్ టజల్స్. చాలా ప్రెటీ టజల్స్ అండి. And this is the blouse అండి. ఇలా బుట్టీస్ ఇచ్చారు. బ్లౌజ్లో మాత్రం చిన్న చిన్నగా బుట్టీస్ చూడొచ్చు, weaving buttis. This is the first shade అండి, red colour. One more shade వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. చాలా లైట్ వెయిట్ అండి శారీస్ మాత్రం. మనకి ఇలా చిన్న చిన్న పార్టీస్కి అండ్ నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. సో డీసెంట్ లుక్ వస్తుంది ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం. The same time మనకి చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తాయి. ఇలా కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. మరి హెవీ హెవీగా కాకుండా సెల్ఫ్ కలర్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. మనకి సేమ్ అలానే ఫ్లోరల్లో చూడొచ్చు, పళ్ళు, border, everything. And this is the blouse. This is the blouse అండి. Complete look of the saree. One more beautiful shade, bottle green అండి. ఆల్ ఓవర్ శారీ మనకి సేమ్ బుట్టీస్ చూడొచ్చు. ఇలా పింక్ కలర్లో వేవింగ్తో ఇచ్చారండి ఫ్లవర్స్ కూడా బుటింగ్లో. Body part drape చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంది చూడండి. ప్లీట్స్ కూడా సతాయించడం అలాంటివి ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. This is the pallu part అండి. ఫ్లోరల్ ఫ్లోరల్తో డిజైన్ చేశారు. మనకి చాలా రిచ్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చూడండి, టూ బార్డర్స్ మనకి క్యారీ అవుట్ అవుతాయి. కింద బార్డర్ వచ్చేసి ఇలా లైన్ బార్డర్ వచ్చేసి పైన సేమ్ ఫ్లోరల్ బార్డర్ ఇచ్చారు. This is the blouse part. మనకి బ్లౌజ్లో కూడా ఇలా డిజైన్ చూడొచ్చు, border design.
This is the complete look. One more beautiful shade వచ్చేసి పికాక్ బ్లూ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వేవింగ్ బంచెస్ చూడొచ్చు, ఫ్లోరల్ బంచెస్. పైన బార్డర్ వచ్చేసి చిన్నగా ఇలా వేవింగ్తో ఇచ్చారండి. This different ఉంది బార్డర్ అయితే. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ ఇచ్చేసి దానిపైన మళ్ళీ ఫ్లోరల్తో హైలైటింగ్ చేశారు. బార్డర్ చాలా బాగుంది. సేమ్ మనకి ఆల్ ఓవర్ శారీ ఇది ఉంటుంది. Is the body of the saree అండి. అండ్ పళ్ళు వచ్చేసి సేమ్ ఫ్లోరల్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. టోటల్ వేవింగ్ అండి ఇదైతే. టజల్స్ చూడండి, మంచి ప్రెటీ టజల్స్ ఇచ్చారు సెల్ఫ్ కలర్లోనే. This is the blouse part అండి. చాలా లైట్ వెయిట్గా అండ్ డ్రేప్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ మాత్రం. చాలా shiny fabric. This is the complete look. Thank you.